కామారెడ్డి జిల్లా కేంద్రంలోని నిజాం సాగర్ చౌరస్తా, నరసన్నపల్లి చౌరస్తా, కామారెడ్డి కమాన్ దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తున్న పట్టణ టౌన్ మరియు దేవునిపల్లి పోలీసులను పరిశీలించిన జిల్లా ఎస్పీ నెంబర్ ప్లేట్లు లేకుండా తిరిగే వాహనాలపై మరియు ర్యాష్, మైనర్ డ్రైవింగ్లపై ప్రత్యేక దృష్టి. మద్యం సేవించి వాహనాలు నడిపితే కఠిన చర్యలు. జిల్లా ఎస్పీ రాజేష్ చంద్ర. నిజాం సాగర్ చౌరస్తాలో వెహికల్ చెకింగ్ చేస్తున్న పట్టణ టౌన్ సీఐ చంద్రశేఖర్ రెడ్డి మరియు సిబ్బందికి మరియు నరసన్నపల్లి చౌరస్తా దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తున్న దేవునిపల్లి ఎస్ఐ గారికి సిబ్బందికి జిల్లా ఎస్పీ మాట్లాడి పలు సూచనలు చేయడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ రోడ్డు ప్రమాదాల నివారణ కోసం వాహనదారులు తప్పకుండా traffic రూల్స్ పాటించాలని, తప్పనిసరిగా హెల్మెట్, సీట్ బెల్ట్ ధరించాలని సూచించారు. ఎట్టి పరిస్థితుల్లోనూ మద్యం సేవించి వాహనాలు నడపరాదని, నెంబర్ ప్లేట్ లేకుండా వాహనాలు నడుపుతున్న వారితో యువతే ఎక్కువ ఉన్నారని, ఈ విషయంలో తల్లిదండ్రులు తమ పిల్లలను అప్రమత్తం చేయాలని కోరారు. మైనర్ డ్రైవింగ్, ర్యాష్ డ్రైవింగ్ చేయరాదన్నారు. మైనర్లకు వాహనాలు ఇచ్చిన కఠిన చర్యలు తీసుకుంటామని, అదేవిధంగా ప్రతి వాహనదారుడు తప్పనిసరిగా traffic నియమాలు పాటించి అలాగే రోడ్డు నిబంధనలు పాటించి సురక్షితంగా వారి వారి గమ్య స్థానాలను చేరుకోవాలని సూచించారు. ఎస్పీ గారి వెంట జిల్లా స్పెషల్ బ్రాంచ్ ఇన్స్పెక్టర్ తిరుపయ్య ఉన్నారు.
ఏ ఇట్రా.